ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, సమయం చాలా తక్కువగా ఉంది. ఈరోజు శుభవార్తను కాదని వెనక్కు పంపొద్దు, తప్పకుండా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం ఎవరైతే వినడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి అర్చన అయితే చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారండి. ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారు కదా. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఏ సమస్యను అయితే ఎదుర్కొంటున్నామో వాటన్నిటి సమస్యలకు జ్యోతిషం అనేది చెప్తారనమాట. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. వీరి నెంబర్ వచ్చేసి 8333855161. ఫోన్ ద్వారానే జ్యోతిషం అనేది చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, ధన సమస్య, విడాకులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పిల్లల పొరపాట్లు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురుగారి దగ్గర పరిష్కారం అనేది లభిస్తుంది. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎలాంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం తప్పకుండా చూపించబడతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒకసారి తప్పకుండా ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ మనసు ఎప్పుడూ కూడా కల్తీ ఉండకూడదు. నీకు ఒక అవకాశం అనేది తప్పకుండా వస్తుంది అని ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఎవరైతే నిన్ను గౌరవించాలి, నిన్ను ఒక మంచి స్థాయికి ఊహించుకున్నారో వారిని మాత్రం విడిచిపెట్టేశావు. వారిని మాత్రం అసలు పట్టించుకోకుండా జీవితంలో వారిని వదులుకున్నావు. ఇప్పుడు నిన్ను వదిలి వెళ్ళిన వారి కోసం మాత్రం ఎక్కువగా పట్టించుకుంటూ నీకు అసలు ఏమాత్రం విలువ ఇవ్వని వారి కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడు కూడా ఒకేలా ఉండు. నటించేవారి బంధాలు ఎప్పుడు కూడా మనకు శాశ్వతం కావు అని తెలుసుకో. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తావో తెలుసా? ఎవరైతే నీ చుట్టూ ఉంటూ నటిస్తూ కేవలం నిన్ను అంటే ఒక అవసరం కోసం ఎవరైతే నిన్ను ఉపయోగించుకున్న వారిని మాత్రం నువ్వు చాలా ఎక్కువగా వారికి మర్యాదలు చేస్తావు. అలాగే వారిని ఎక్కువగా విలువ ఇస్తావు. ఇప్పుడు వారు దూరం అయ్యారని నీకు లేకపోయినా వారి గురించి తదేకంగా ఆలోచిస్తూ ఉన్నావు. నీ జీవితాన్ని మార్చగలిగేటువంటి రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయని ఎప్పుడో నీకు చెప్పాను కదా. కానీ నువ్వే ఈ సాయి మాటలను తేలికగా కొట్టిపారేసేలా అసలు ఏమాత్రం పట్టించుకోలేదు. నమ్మిన వారు మోసం చేశారని కుమిలిపోతూ ఉంటున్నావు. కానీ అసలు వారి వద్దకు నీ వద్దకు ఎందుకు వచ్చారు, వారి కోసం నీ చెంతకు చేరుకున్నారు అనే విషయాన్ని ఇప్పటికీ కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. ఎప్పుడు కూడా ఒకేలా ఉన్నావు, కానీ కాకపోతే అవసరం కోసం నటించేటువంటి బంధాలకు ఎక్కువగా విలువనిచ్చావు. ఎప్పుడు కూడా ఇతరులను నమ్మి మోసపోతున్నావు. నువ్వు ఎంత నమ్మినా కూడా కేవలం నిన్ను అవసరానికి వాడుకుంటున్నారే తప్ప నీ నుంచి వారు ఎటువంటి ప్రేమను కానీ బంధాన్ని కానీ తిరిగి నీకు ఇవ్వాలని అనుకోవడం లేదు. కేవలం నిన్ను ఒక అవసరానికి మాత్రమే వాడుకుంటున్నారు. ఎప్పుడైనా సరే మనం ఇతరులను నమ్మే ముందు ఒకసారి ఆచితూచి అడుగేసి ముందడుగు వేయాలి. ఎందుకంటే ఇప్పుడు కేవలం డబ్బు కోసం మాత్రమే వాడుకునే బంధాలు కానీ మనుషులు కానీ చాలా ఎక్కువగా ఉన్నారు. చాలా కల్తీ ప్రపంచంగా ఇప్పుడు ఈ విధమైనటువంటి రోజులు మనము చూడవలసి వస్తుంది. కాబట్టి ఎవరిని ఎలాంటి స్వభావం కలవారో తెలుసుకోలేక వారినే నమ్మి మోసపోతూ వచ్చావు. ఎవరి కోసమో ఆలోచించొద్దు. నీకు నువ్వుగా అంటే నీ గురించి నువ్వు ఆలోచించు. కేవలం నీ కుటుంబ సభ్యులు అంటే వారికి కావాల్సినటువంటి అవసరాల కోసం నువ్వు పరుగులు పెట్టే కానీ వేరే వారి కోసం నువ్వు జీవితాన్ని త్యాగం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పాను. ఎందుకో తెలుసా? కేవలం ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి పరిస్థితిలో నీకు నువ్వు అంటే నీకు ఆలోచించేటువంటి శక్తి లేదు. నీ కుటుంబాన్ని నడిపించుకునేటువంటి శక్తి అంతకన్నా లేదు. మరి వేరే వారి గురించి ఎందుకలా ఆలోచించడం? నిన్నే నమ్ముకున్న నీ కుటుంబ సభ్యులు ఏమైపోతారు చెప్పు? ఆనందమైనటువంటి జీవితాన్ని నీకు ఇచ్చాను, కానీ చేతులార నువ్వే దాన్ని చెరిపి వేసుకున్నావు. ఇప్పుడైనా సరే సమయం మించిపోయింది. ఏమీ లేనప్పుడు పిలిచి పచ్చడి మెతుకులు కూడా పెట్టరు. అన్నీ వచ్చాక బ్రతిమలాడి పంచభక్ష పరమాణాలు వడ్డిస్తూ ఉంటారు. అలాంటి వారు కాస్త జాగ్రత్తగా దగ్గరకు చేర్చుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించు. అలాగే ఇక నీకు అంటే నీ మనసు నిండా కూడా పొగరు, గర్వం ఎక్కువైపోయిందని ఎందుకన్నానంటే నీ కుటుంబ సభ్యులకు కూడా కనీసం అంటే వారు చెప్పే మాటను కూడా వినే అంత సమయం వారికి ఇవ్వడం లేదు. కనీసం వారికి మర్యాద కూడా ఇవ్వడం లేదు. ఈ మధ్య నీ ప్రవర్తనలో వచ్చినటువంటి మార్పును చూస్తూ ఉంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావంటే వారు చేసినటువంటి తప్పేమిటి? నీకు ఏమాత్రం కూడా నీ నుండి ఎవరైతే మోసం చేసి వెళ్ళిపోయారో దానికి బాధ్యులైతే వారు కాదు కదా. కానీ నువ్వేం చేస్తున్నావు? తప్పంతా కూడా కుటుంబ సభ్యులు చేసిన విధంగా నీ కోపమంతా వారిపై చూపించడం తగునా? ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే ఒక్క క్షణం అసహనం ఎన్నో శాశ్వతమైనటువంటి కుటుంబాలను దగ్గరకు దూరం చేసేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ అసహనంగా కానీ లేదంటే కోపంగా కానీ ఎప్పుడు కూడా ఇతరులపై గర్వాన్ని కానీ ఎప్పుడు కూడా నువ్వు ఉండవద్దు. నీ మనసులో ఉన్నటువంటి భావనలు ఏమిటి, నువ్వు ఎలాంటి వాడివని, నీ మనస్తత్వం కలవాడివి అనేదే నాకు తెలిసినంతగా ఎవరికి తెలుసు చెప్పు. ఎందుకంటే నువ్వు ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా ప్రతినిత్యం కూడా నాతో అన్ని విషయాలను చెప్పుకుంటూ ఉంటావు. ఏ తప్పు చేసినా కానీ నా దగ్గర బాబా ఈరోజు నేను తప్పు చేశాను కాబట్టి నన్ను క్షమించు అంటూ ప్రతి క్షణం కూడా నన్ను వేడుకుంటూ ఉంటావు. కానీ నువ్వు చేస్తున్నటువంటి తప్పు ఏమిటంటే ఎవరిని నమ్మాలో ఎవరికి విలువ ఇవ్వాలో తెలియలేకపోతున్నావు, తెలుసుకోలేకపోతున్నావు. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, అలాగే నష్టం ఎవరిని నమ్మాలో కూడా నేర్పిస్తుంది. కాబట్టి ఇప్పుడు నీకు జరిగినటువంటి నష్టం ఎవరు కూడా తీర్చలేదని నోటికి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడే ముందు ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి. మనం మాట్లాడినటువంటి మాటలు మనకు గుర్తుండకపోవచ్చేమో కానీ విన్నటువంటి వ్యక్తికి ఎప్పుడూ కూడా గుర్తుండిపోతాయి. అలాంటిదే ఇప్పుడు నీ కుటుంబ సభ్యులు నీ నుండి పొందుతున్నారు. వారిని అహంకారంగా దులుసుగా మాట్లాడి ఎలాగ వారిని బాధ పెట్టాలా అని చూసేటువంటి మనస్తత్వంతో ఈ మధ్య నువ్వు పూర్తిగా మారిపోయావు. ఇప్పటికైనా కానీ ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీ వారు అని పరాయి వాళ్ళు తెలుసుకొని నీ కుటుంబ సభ్యులతో కాస్త సఖ్యతగా ఉండు, వారితో కాస్త ప్రేమగా మాట్లాడు. ఎప్పుడైనా కానీ నిన్ను మోసం చేసిన వారు నీకు ఏదైనా కానీ ప్రమాదం వాటిల్లితే లేదంటే ఏదైనా అవసరం ఉన్నా కానీ వారైతే నీ చెంతకు రారు కదా. తప్పకుండా నీ కుటుంబ సభ్యులే నీ దగ్గరకు వస్తారు. నీకు వచ్చినటువంటి సమస్యను వారికి తెలియపరిస్తే వారు కూడా వారు వంతుగా ఏదో ఒకటి అంటే నీకు తప్పకుండా సహాయాన్ని అందించేలాగా వస్తారు. ఇకనైనా ఎవరికి ఎంత నమ్మాలో అంతే నమ్ము. మన వాళ్ళే కదా అని అతిగా నమ్మితే మోసం రుచి చూపించి జీవితంలో నీకు అసలు కోలుకోలేని విధంగా గొప్ప దెబ్బ తీస్తారు. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం లేదా మంచిదే. ఎందుకంటే కొందరు నిజస్వరూపం ఏమిటనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది, బయటపడుతుంది. మొదట అవన్నీ కూడా మనసుకు కాస్త బాధ అనిపించినా సరే జీవితాంతం ఏడవలసినటువంటి బాధను దూరం చేస్తాయి కదా. కాబట్టే ఆ విధమైనటువంటి సంఘటనలు జరగడం కూడా మన మంచికని తెలుసుకో. ఇప్పుడు నీ జీవితం ఏమీ ఇంకా ముగిసిపోలేదు కదా, నీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా ఇప్పటి నుండైనా కానీ సమయం ఏమీ మించిపోయింది లేదు కాబట్టి రాబోయేటువంటి రోజులైతే జాగ్రత్తగా మసులుకుంటూ నీ జీవిత గమ్యాన్ని నువ్వు తప్పకుండా ఏమిటో తెలుసుకొని నీ లక్ష్యం వైపు పరుగులు పెట్టు. అలాగే నీ కుటుంబ సభ్యులందరితో కూడా కాస్త ప్రేమగా మాట్లాడుతూ వారి సలహాలను కూడా పాటిస్తూ వారు ఏం చెప్తున్నారు, నీ మంచి కోసమే కదా చెప్తున్నారు అనే విషయాన్ని తెలుసుకొని వారిని నమ్మి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా వారితో పంచుకో. అప్పుడు నీకు వారి ద్వారా ఏదైనా కానీ ఒక మంచి సూచన కానీ లేదంటే నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఏదైనా ఒక మంచి అంటే ఒక మంచి మాటలు కానీ వారి ద్వారా నువ్వు పొందవచ్చు. బయట ద్వారా నువ్వు ఎంత పొంది మోసపోవడం కంటే ఇంట్లో వారి సలహాలు పాటించడం చాలా మంచిది. కాబట్టి నువ్వు కళ్ళు మూసుకొని ఎవరినైతే గట్టిగా నమ్ముతావో వాళ్ళే నువ్వు కలలో కూడా ఊహించని విధంగా దెబ్బ కొట్టి మరీ వెళ్ళిపోతారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. నువ్వు మంచివాడివి అనిపించుకోవడానికి ఇతరులను చెడ్డవాళ్ళుగా ఎప్పుడు కూడా చేయొద్దు. కాబట్టి నీ కుటుంబ సభ్యుల వారిని ఎప్పుడూ కూడా అవమానంగా కానీ అగౌరవపరచడం కానీ చేయవద్దు. ఈ రోజున ఈ మాటలన్నీ నువ్వు వినాలనే ఉద్దేశంతో సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఈ యొక్క శనివారం రోజు వచ్చినటువంటి ఈ మాటలను, ఈ శుభవార్తను, అంటే మంచి మాటలు కూడా మనకు శుభ పరిణామాలుగా విధంగా మనం తెలుసుకోవాలి. నీకు ఈరోజు అందించినటువంటి ఈ మంచి మాటలను నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాలపై ఆధారపడి ఉంటాయని తెలుసుకో. సంతోషంగా ఉండేందుకు ఇకనైనా ప్రయత్నించు. విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. ఎలాంటి సమస్యలున్నా నాకు కామెంట్ చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.